అవ్యక్తం రచన శ్రీమతి యద్దనపూడి సులోచనారాణి గారు, చదువుతున్నది రాజ్యలక్ష్మి. లక్ష్మమ్మ విజయ్కి నేల మీద కూర్చుని తినమని చెప్పటం వరకు చదువుకున్నాం కదా, కంటిన్యూ చేస్తాను. ఆనంద్కి తన మంచం మీద కూర్చుని అపురూపంగా తినిపించసాగింది లక్ష్మమ్మ. కంచం కడుక్కుని వసారాలో పెట్టిరా లక్ష్మమ్మ విజయ్ని పురమాయించింది. మెతుకులు కింద పడకూడదని మళ్ళీ బెదిరించింది. విజయ్ కంచం ఎత్తి పట్టుకుని చూపించాడు. ఒక్క మెతుకు కూడా కింద పడలేదు. మెల్లగా ఇల్లంతా నిశ్శబ్దం అలుముకుంది. అర్ధరాత్రి అవుతోంది. తాతయ్య తాతయ్య ఆనంద్ నిద్రలో ఏడుస్తూ పిలిచాడు. ఆనంద్ పక్కనే కింద చాప మీద పడుకున్న విజయ్ గబాలన లేచి కూర్చున్నాడు. ఈ లోపల పక్క గదిలో ఉన్న దీక్షితులు గారు పని వదిలి గబగబా వచ్చారు. ఆనంద్ని లేవతీసి గుండెలకు హత్తుకున్నారు. ఏమిటమ్మా, ఏమైంది లాలనగా అడిగారు. నాకు భయం వేస్తోంది తాతయ్య అన్నాడు ఆనంద్. నాకు భయం వేస్తోంది తాతయ్య అని అడిగి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాడు. నువ్వు ఊరు వెళ్ళిపోతావు అని మళ్ళీ అన్నాడు. వెళ్ళను వెళ్ళను, ఇదిగో విజయ్ ఉన్నాడుగా, నీతోనే ఉంటాడు, నీకేం పర్వాలేదు ఒకవేళ నేను ఊరికి వెళ్ళినా అన్నారు దీక్షితులు గారు. నేను నీ దగ్గరే పడుకుంటాను ఆనంద్ మారాన్ చేశాడు. నేను ఇంకా నిద్రపోలేదు నాన్న, రేపు వ్యాజ్యం ఉంది కదా, కాగితాలు చూసుకుంటున్నాను. సరేలేరా. ఆయన ఆనంద్ని అపురూపంగా లేవతీసి భుజాన వేసుకుని వెళ్ళిపోయారు. ఒక చిన్న మాట కూడా చాప్ మీద కూర్చున్న విజయ్తో అనలేదు. విజయ్ చాప్ మీద అలాగే కూర్చున్నాడు. పక్క గదిలో నుంచి దీక్షితులు గారు ఆనంద్ని గారాబం చేస్తూ కథలు చెప్తున్నారు, నిద్రపుచ్చుతున్నారు. విజయ్ కూడా ఒక్కడు ఉండటం భయమే. రాత్రివేళ మరీ భయం వేస్తుంది. అతను ముడుచుకుని మోకాళ్ళ చుట్టూ చేతులేసి తల ఆనించుకుని కళ్ళు మూసుకున్నాడు. కానీ నిద్ర రావట్లేదు, ఏవేవో భయాలు వస్తున్నాయి. ఏం చేస్తాడు పాపం, ఒక్కడే ఉన్నాడు. రాత్రి అయి మెలకువగా ఉంటే చాలు అతని కళ్ళ ముందు ఒకటే దృశ్యం, ఎప్పుడు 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 అదే ప్రత్యక్షం అవుతుంది. ఫ్యాన్కు వేలాడుతున్న తల్లి శవం కనిపిస్తుంటుంది. అతని గొంతులోంచి ఆర్తనాదం రాబోతుంటే చేత్తో గట్టిగా నోరు మూసేసుకుని కళ్ళు మూసుకున్నాడు. అతని ఆంతర్యంలో ఏదో నిస్సహాయత, భయం, బాధ అన్నీ పెనవేసుకుపోయాయి.
ఏడుపుగా మారి పైకి రాసాగింది. రాను రాను విజయ్ పక్కటెముకలు ఏడుపుతో అదిరిపోతున్నాయి. పైకి సౌండ్ లేకుండా ఏడుస్తున్నాడు పాపం. పెదవులు బిగిసి రోదన బయటికి కనిపించకుండా మూసిన తలుపుల్లాగా ఉన్నాయి. కానీ కన్నీళ్లు రెట్టింపు బలంతో ఆగకుండా అతని చెంపల మించి జారి వచ్చేస్తున్నాయి. అతని ముక్కు పుటాలు ఎగిరేస్తున్నాడు. అమ్మా అమ్మా ఎక్కడున్నావమ్మా, నాకు భయం వేస్తోందమ్మా. అతని మనసు ఆక్రోశిస్తోంది. ఏడుపు ఆపుకోవటం చాలా కష్టంగా ఉంది. దీక్షితులు గారు వస్తున్న శబ్దం అయింది. విజయ్ చప్పున కళ్ళు తుడుచుకుని చాప మీద అటువైపు తిరిగి పడుకున్నాడు. కొంతసేపటికి దీక్షితులు గారు ఆనంద్ని భుజాన వేసుకుని తీసుకొచ్చి మంచం మీద పడుకోబెట్టి రగ్గు పదిలంగా కప్పి సరిచేశారు. నిద్రపోయిన ఆనంద్ తల మీద చెయ్యి వేసి నిమిరి నుదుట ముద్దు పెట్టుకున్నారు. భగవంతుడు మీ అమ్మా నాన్నని తీసుకెళ్ళినా మీ తాతయ్యకు బోల్డంత ఆయుర్దాయం ఇచ్చాడు. నేను బ్రతికి ఉండగా నీకు ఏ లోటు రానివ్వను నాన్న అంటూ చెంపలు నిమిరి ఆయన వెళ్ళిపోయారు. గది మళ్ళీ నిశ్శబ్దమైంది. విజయ్ మెల్లగా మంచం వైపు తిరిగాడు. చాప మీద మంచం దగ్గర మరింత దగ్గరగా జరిగాడు. నిద్రలో ఆనంద్ పక్కకు తిరిగి మంచం అంచుకొచ్చాడు. అతని చెయ్యి ఒకటి మంచం మించి కిందికి జారింది. విజయ్ లేచాడు. మెల్లగా ఆ చెయ్యి పట్టుకున్నాడు.